హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఎవరితోనైనా పెట్టుకోవచ్చు కానీ ఏడు కొండల వెంకన్న స్వామితో పెట్టుకోకూడదని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఆయనతో పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే, ఎంతటి వాళ్ళైనా సరే నామరూపాలు లేకుండా పోతారు అనేటువంటిది పెద్దవాళ్ళు చేసే హెచ్చరిక. ఇప్పుడు వైసీపీ పార్టీ ఆ ఏడు కొండల వెంకన్న స్వామితో పెట్టుకుంది అని వరుసగా బయటకు వస్తున్న సంఘటనలు, జరుగుతున్న పరిణామాలు చూస్తే మనకు అర్థమవుతూ ఉంది. ఇప్పటికే మీ అందరికీ తెలిసిన విషయం ఏంది, తిరుమల తిరుపతి దేవస్థానంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారు అనేటువంటి విషయం బయటకు వచ్చింది. దాని మీద ఎంక్వైరీ జరిగింది. సిబిఐ నేతృత్వంలోని సిట్టు దీని మీద ఎంక్వైరీ చేసి రిపోర్ట్ను సీల్డ్ కవర్లో సుప్రీంకోర్టు సమర్పించింది. ఇప్పుడు రిపోర్టు సుప్రీంకోర్టు దగ్గర ఉంది. అది ఒకటైతే, ఇప్పుడు రెండో విషయం, పరకామణి దొంగతనం రాజీ కేసు. దాని మీద ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సీరియస్గా స్పందించింది. అసలు రాజీ చేయటానికి వాళ్ళెవరు, ఏం జరిగింది అనేటువంటి విషయం మీద, మొత్తం పరిణామం మీద, అంటే రవికుమార్ అనేటువంటి వ్యక్తి దొంగతనం చేయటం, దాని మీద కేసు నమోదు కావటం, ఆ కేసు రాజీ కావటం, ఈ అన్ని విషయాల మీద సిఐడితో విచారించాలని చెప్పేసి సిఐడికి కోర్టు ఆదేశించడం జరిగింది. ఇంకొక పక్క రవికుమార్ ఎవరైతే ఈ కేసులో నిందితుడున్నారో, ఎవరైతే శ్రీవారి హుండీ నుంచి డాలర్లు నొక్కేశాడో, దొంగతనం చేశాడో అనేటువంటి అభియోగాలు ఎదుర్కొంటున్నాడో, అతని ఆస్తులు ఎంత అనేటువంటిది తేల్చాలి, అతనికి ఆస్తులు ఎలా వచ్చాయి అనేటువంటి విషయాన్ని కూడా తేల్చాలని చెప్పేసి యాంటీ కరప్షన్ బ్యూరో, అవినీతి నిరోధక శాఖకు కూడా ఆదేశించడం జరిగింది. అంటే ఏకకాలంలో రెండు ఎంక్వైరీలు, మొత్తం పరకామణి దొంగతనం, రాజీ, దాంట్లో ఎవరెవరి పాత్ర ఎంత ఉంది అనేటువంటి విషయం మీద సిఐడి ఎంక్వైరీ, కేవలం ఈ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి రవికుమార్ ఆస్తుల విలువ, ఆస్తులు అతనికి ఎలా వచ్చాయి అన్న దాని మీద ఏసీబీ ఎంక్వైరీ, రెండు ఎంక్వైరీలు కూడా ఏకకాలంలో జరగబోతా ఉన్నాయి హైకోర్టు ఆదేశాల మేరకు. పైగా ఈ రాజీ లోక్ అదాలత్ కోర్టులో జరిగింది. ఆ లోక్ అదాలత్ కోర్టులో ఆ రోజు న్యాయాధికారిగా పనిచేసినటువంటి వ్యక్తి యొక్క ప్రోటోకాల్ని తొలగించాలని కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అభిప్రాయపడింది. అంటే కోర్టు ఈ విషయంలో ఎంత సీరియస్గా ఉందో చూడండి. ఇప్పటికే దీని మీద టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నటువంటి బీజేపీ నాయకుడు భానుప్రకాష్ రెడ్డి పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నాడు. నేను దేవుడి కాడ కాపలా కుక్కని, బెదిరించినా భయపడను, నా ప్రాణాలు తీస్తామని కొంతమంది అంటున్నారు, కానీ భయపడను. ఈ పరకామణి దొంగతనం ఏంటో, దాంట్లో జరిగిన రాజీ ఏంటో, ఆ మేరకు చేతులు మారిన డబ్బెంతో తేలాల్సిందే అనేది భానుప్రకాష్ రెడ్డి పోరాటం చేస్తూ ఉన్నాడు. అసలు ఏంటి పరకామణి దొంగతనం కేసు అంటే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి చేతుల్లో నుంచి వైవి సుబ్బారెడ్డి చేతుల్లోకి టీటీడీ చైర్మన్ పదవి రావడానికి మధ్యలో కొద్దిగా మధ్యలో గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ సమయంలో రవికుమార్ అనేటువంటి ఒక టీటీడీ ఎంప్లాయ్ అతను శ్రీవారి ఉండిని లెక్కిస్తున్న క్రమంలో అతనికి ఆ డ్యూటీ ఉంది. అతను ఒక ఎంప్లాయీ, అంటే ఒక్కొక్కరికి ఒక్కో విభాగం అప్పచెప్తారు కదా, ఇతనికి ఎన్ఆర్ఐలు వేసినటువంటి కానుకల్ని లెక్కేసేటువంటి ఛాన్స్ ఉంది. ఆ లెక్కేసే క్రమంలో ఒకరోజు జరిగిన చెకింగ్లో పదకొండు వేల డాలర్లు దొంగతనం చేసినట్టు తేలింది. అతని మీద ఉన్న అభియోగం అది. పదకొండు వేల డాలర్లు దొంగతనం చేస్తున్నట్టు అక్కడ ఉన్నటువంటి చెకింగ్ అధికారులు గుర్తించారు. నిజానికి ఆ ఒక్కరోజు పదకొండు వేల డాలర్లు అంటే గతంలో అతను ఇంకెంత దొంగతనం చేసి ఉంటాడు? ఆ రోజుకి భూమన కరుణాకర్ రెడ్డి గారు జైల్లో కూర్చోపోవటం ఫలితంగా, ఆ రోజుకి అంత కొంత రిలీవ్ కావటం ఫలితంగా అతను ఎవరు సేవ్ చేసే అవకాశం లేకపోవటం వల్ల దొరికాడా అనేటువంటి అనుమానాలు కూడా ఆ రోజు ఉన్నాయి. దొరికాడు. దొరికిన తర్వాత కేసు పెట్టారు. కేసు పెట్టి చట్ట ప్రకారం గనక పని చేస్తుంటే ఎవరికీ అనుమానం లేదు. కానీ అతనితో రాజీ కుదుర్చుకున్నారు. కేసు పెట్టినటువంటి టీటీడీ వాళ్ళు దొంగతనం చేసినటువంటి ఇతనితో రాజీ కుదుర్చుకున్నారు. రాజీ ఎలా కుదుర్చుకున్నారు? ఇతని నుంచి ప్రభుత్వ విలువ ప్రకారం పద్నాలుగు కోట్ల విలువైన ప్రాపర్టీని దేవుడికి రాపించుకున్నారు. చెన్నైలో ఒక ప్రాపర్టీ, మొత్తంగా ఏడు ప్రాపర్టీలు, చాలా విలువైన ప్రాపర్టీలు, ప్రభుత్వ విలువ ప్రకారం పద్నాలుగు కోట్లు, బహిరంగ మార్కెట్లో నలభై కోట్లు. బహిరంగ మార్కెట్లో నలభై కోట్లు విలువ చేసే ఆస్తుల్ని దేవుడి పేరు మీద రాపిచ్చి కేసుని కొట్టివేపించారు, రాజీ కుదుర్చుకున్నారు లోక్ అదాలత్లో. ఇది ఎలా సాధ్యం? నిజానికి అతను ఆ రోజు దొంగతనం చేస్తూ దొరికింది పదకొండు వేల డాలర్లు మాత్రమే. అంటే దగ్గర దగ్గర ఓ పది లక్షలు దొంగతనం చేస్తూ దొరికాడు అనుకోండి. పది లక్షలు దొంగతనం చేసినటువంటి వ్యక్తి నలభై కోట్ల ఆస్తిని దేవుడికి ఎట్ట రాసిచ్చాడు? అంటే అతను ఎంత దొంగతనం చేసి ఉంటాడు, ఎన్నిసార్లు దొంగతనం చేస్తుంటాడు, దేవుడి పేరుతో రాసిన ఆస్తులను తన పేరు మీదకి ఎలా మార్చుకొని ఉంటాడు? ఇక్కడ చాలా రకాల అనుమానాలు ఉన్నాయి. రెండోది, అతనికి అన్ని ఆస్తులు ఎలా వచ్చాయి అసలు బేసిక్గా? ఒకవేళ పద్నాలుగు కోట్ల రూపాయల ఆస్తులు ప్రభుత్వ విలువ ప్రకారం మార్కెట్ విలువలో నలభై కోట్ల రూపాయల విలువ అటువంటి సంపదని దేవుడికి ఇచ్చారంటే మొత్తంగా అతనికి ఉన్న ఆస్తులు ఎంత అసలు? ఆస్తులు అతనికి ఎలా వచ్చాయి? ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఒక లెక్కగా అతనికి చెప్తుంది ఏంటంటే అతనికి నూట ఐదు కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయని. నూట ఐదు కోట్ల రూపాయల ఆస్తులు ఒక టీటీడీ ఎంప్లాయీకి ఉన్నాయా? ఎలా సాధ్యం ఇది? ఇంకోటి కూడా ఇక్కడ నలభై కోట్ల రూపాయల ఆస్తుల్ని దేవుడికి ఇవ్వగలిగారంటే వీళ్ళ టీటీడీ పెద్దల అంటే భూమన కరుణాకర్ రెడ్డికి ఎంత ఇచ్చి ఉంటాడు, వైవి సుబ్బారెడ్డికి ఎంత ఇచ్చి ఉంటాడు? ఈ రాజీ కుదరచడానికి డెసిషన్ తీసుకున్న వాళ్ళ చేతులు ఎంత తడిపి ఉంటాడు అనేటువంటిది చాలా అనుమానం. అసలు రాజీ కుదుర్చుకోకూడదు. టీటీడీ అనేది ధర్మకర్తల మండలి, దేవుడు ఆస్తులకి కాపలాదారి మాత్రమే. దేవుడు ఆస్తుల్ని కాపాడాలే తప్ప దొంగతోటి రాజీ కుదుర్చుకునే పని టీటీడీకి చేయకూడదు. ఒకవేళ ఎవరైనా దేవుడికి ఆస్తులు రాపిస్తానంటే, అంటే మీరైనా నేనైనా తిరుమల దేవునికి ఆస్తులు కనుక రాసి ఇవ్వాలి అంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ఏంటంటే, ఇప్పుడు నేను ఒక ప్రాపర్టీ దేవుడికి రాసి ఇవ్వాలనుకున్నాను అనుకోండి, ముందుగా ఆ ప్రాపర్టీ నాదే అని నేను నిరూపించుకోవాలి. అంటే ఒక పేపర్ యాడ్ ఇవ్వాలి, నేను ఈ ప్రాపర్టీని దేవుడికి రాసిస్తున్నాను, ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే చెప్పండి అని ఒక పేపర్ యాడ్ ఇవ్వాలి. పేపర్ యాడ్ ఇచ్చినప్పుడు ఎవరైనా ఇది ప్రభు ప్రభుత్వ ఆస్తి, ఇతను ఎవరు రాసి ఇవ్వడానికి అని కంప్లైంట్ చేయొచ్చు. లేదు ఇతని ఆస్తి కాదు, ఇది పక్కోడు ఆస్తి, పక్కోడు ఆస్తి మీద ఇతను పెత్తనం చేసి ఇతను రాసిస్తున్నాడు అని ఎవరైనా కంప్లైంట్ చేయొచ్చు. ఆ కంప్లైంట్స్ అన్ని నిర్ధారించుకొని, లేదు లేదు ఇతని ఆస్తినే ఇతను రాసిస్తున్నాడు, ఇది కార్తీక ఆస్తే, కార్తీక దేవుడికి తన ఇష్టపూర్తిగా రాసిస్తున్నాడని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే టీటీడీ దేవుడి పేరుతో రాపించుకోవాలి. కానీ ఈ రవికుమార్ నేను ఇందా చెప్పినట్టు నలభై కోట్ల రూపాయల ఆస్తులు ఏవైతే ఏడు ప్రాపర్టీస్ ఉన్నాయో వీటి విషయంలో పేపర్ యాడ్ ఇవ్వలేదు, అభ్యంతరాలని పబ్లిక్ నుంచి కోరలేదు, డైరెక్ట్గా రాసిచ్చాడు. దానికి ఏం చేశారు, టీటీడీలో ఒక తీర్మానం చేశారు. టైం లేని కారణంగా ప్రొసీజరల్ ల్యాబ్స్ లేకుండా, అంటే ప్రొసీజర్ అనేది లేకుండా డైరెక్ట్గా దేవుడి పేరు మీద రాపించుకుందాం అని చెప్పేసి ఒక తీర్మానం చేశారు. టైం లేకపోవడం ఏంది? టైం ఎవరికి లేదు? రవికుమార్కి లేదా? లేదు టీటీడీ పెద్దలకి లేదా? దేవుడికి టైం లేదా? అంత కంగారేంది? అసలు రాసిచ్చేది రవికుమార్ తన ఆస్తులు రాసిస్తున్నాడా లేదా? ఎందుకు రాసిస్తున్నాడు? రాసిస్తే ఆ ఆస్తులు ఎలా వచ్చాయి? ఈ విషయాలు ఏవీ తెలుసుకోకుండా, కనీసం పేపర్ యాడ్ కూడా ఇవ్వకుండా డైరెక్ట్గా దేవుడి పేరుతో ఆస్తులు రాపిచ్చేసుకొని అతని మీద పెట్టిన కేసుని రాజీ కుదుర్చుకోవటం అంటే ఏంటి? అంటే ఆ పేరు మీద దేవుడు ఆస్తుల్ని ఎంత వీళ్ళు భుజించేశారు? ఇది సగటు భక్తుడికి వచ్చే అనుమానం కదా, ఎవరికైనా వచ్చే అనుమానం కదా. అంటే ప్రొసీజర్ ఫాలో కాకుండా దేవుడి పేరు మీద ఆస్తులు బదలాయింపు జరిగింది అంటే ఎందుకు అంత కంగారు జరిగింది? అందులో ఒక దొంగ చేతి నుంచి దేవుడికి ఆస్తులు రాపించాల్సిన అవసరం ఏంటి? ఒక దొంగ విషయంలో రాజీ పడాల్సిన అవసరం ఏంటి? ఈ రాజీ పడమని ఎవరు చెప్పారు? ఎవరు పోర్చ్ చేశారు? ఎందుకు పోర్చ్ చేశారు? వాళ్ళ వెనకాల ఉన్న ఉద్దేశాలు ఏంటి? ఇక్కడే చాలామందికి చాలా అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు దీని మీద ఎంక్వైరీ నడవబోతూ ఉంది, సిఐడి ఎంక్వైరీ నడవబోతూ ఉంది. ఇప్పుడు దీంట్లో భూమన బుక్ అవుతాడా, లేదు భూమన మీద ఉన్నటువంటి అధినాయకుడు బుక్ అవుతాడా? అధినాయకుడు తెలియకుండా ఇంత పెద్ద ప్రాసెస్ చేసే అవకాశం లేదు. ఇప్పటికే వైసీపీ మీద ఉన్న అపవాదం ఏంటి? తిరుమల తిరుపతి దివ్యక్షేత్రంలో లడ్డూ ప్రసాదాల్లో కలిపే నెయ్యిని కల్తీ చేశారు. ఆ కల్తీ నెయ్యిని ఇతర దేవస్థానాల్లో కూడా వాడారు. వైసీపీ హయాంలో దేవస్థానాల మీద దాడులు జరిగాయి. జగన్మోహన్ రెడ్డి గారికి దేవుడు అంటే గౌరవం లేదు, హిందువులంటే గౌరవం లేదు. అందుకని ఎప్పుడూ కూడా ఏ బ్రహ్మోత్సవాలకు కూడా సతీ సమేతంగా వెళ్ళి దైవ దర్శనం చేసుకోలేదు. పైగా ఏకంగా ఒక పండగను తిరుమలకి రావాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకి రాకుండా తిరుమల సెట్ని ఇంట్లో వేయించుకొని ఆ రోజు పూజలు చేశారు. ఇది ప్రకృతి విరుద్ధం కూడా. ఎవరైనా తిరుపతి అంటే వెంకటేశ్వర స్వామి దర్శించు దర్శించుకోవాలి అంటే తిరుమల తిరుమల వెళ్తారు, కానీ తిరుమల సెట్ని ఇంట్లో వేసుకుని పూజలు చేయరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ వింత కూడా కాజేశారు. ఆ వింత ఆయన చేతులతో ఆయనే చేశారు. ఆ రోజు ప్రసాదం కూడా తినలేదు భారతి గారు, ప్రసాదాన్ని టిష్యూ పేపర్లో పెట్టి పక్కన పెట్టారు అనేటువంటి అపవాదు కూడా ఉంది. ఇన్ని రకాల ఆరోపణలు అభియోగాలు ఉన్నటువంటి వైసీపీ పార్టీ ఇప్పుడు ఈ పరకామణి దొంగతనం కేసును కూడా ఫేస్ చేయాల్సి వచ్చింది. ఇది కొంత వైసీపీకి పొలిటికల్గా ఇబ్బంది. చూద్దాం ఏం జరగబోతుంది పరకామణి కేసులో, సిఐడి ఎంక్వైరీలో ఎలాంటి విషయాలు బయటకు వస్తాయి అనేటువంటిది రాబోయే కాలంలో మనం చర్చించుకుందాం. ఈ పరకామణి కేసు కానీ, దొంగతనం కానీ, శ్రీవారి ఉండిలో డబ్బులు దొంగిలించేటువంటి ప్రక్రియను కానీ మీరు ఎలా చూస్తున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.